మహారాష్ట్రలోని ఎగువ ప్రాంతం నుంచి భారీగా వరదలు వస్తున్న సందర్భంగా కందకుర్తి గోదావరి బ్రిడ్జ్ పర్యవేక్షించిన పోలీస్ కమిషనర్ రానున్న రెండు లేదా మూడు రోజులు అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండగలరు. ప్రజలు ఎలాంటి అవసరానికైనా సంబంధిత పోలీస్ వారిని సంప్రదించగలరు. నేడు బోధన్ డివిజన్ పరిధిలోని రెంజల్ మండలంలోని కందకుర్తి గ్రామ సమీపంలో గల కందకుర్తి గోదావరి బ్రిడ్జిని గౌరవనీయులు Nizamabad police commissioner Shri P Sai Chaitanya I P S గారు పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా కందకుర్తిలో గల ఎగువన నిజాం సాగర్ ప్రాజెక్టు కెనాల్ మరియు విష్ణుపురి నాందేడ్ జిల్లా నుండి భారీగా వస్తున్న వరద ప్రవాహం వలన కందకుర్తి గోదావరి బ్రిడ్జిపై నుండి నీటి ప్రవాహం భారీగా ప్రవహిస్తున్న సందర్భంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ గారు మాట్లాడుతూ రానున్న రెండు మూడు రోజులు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సమాచారం మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందున ప్రజలు ఎవరు కూడా నీటి ప్రవాహం వద్దకు రాకూడదని కోరారు. అత్యవసర సమయంలో సంబంధిత రెంజల్ పోలీస్ స్టేషన్ వారిని లేదా డయల్ హండ్రెడ్ లేదా police control room eight seven one two six five nine seven double జీరోని సంప్రదించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా Bodhan A C P P Srinivas, Bodhan rural C I Shri Vijayabalu, special branch sub inspector Shri S Santosh Reddy, Renjal S I Shri K Chandramohan, Renjal M R O Shri Shravan Kumar తదితరులు పాల్గొన్నారు. ఇట్లు పోలీస్ పీఆర్ఓ, పోలీస్ కార్యాలయం, నిజామాబాద్.
ఇంత వాటర్ ఎప్పుడు వరదండి సార్ డబ్బా చేస్తే. నేను అసలు సార్. मेरा जान चले जाओ तब मैं।
మూడు వందలు తీసుకుంటే
మూడు తీసుకునే మూడు తీసుకుంటే
ఉమ్, ఉమ్. అంటే నిన్న ఈవినింగ్ వరకు టూ ల్యాక్స్ ఉంది. ఇప్పుడు పెట్టేటప్పుడు latest message one twenty four చేశారు.
ఉమ్, ఎందుకో ఎందుకని?
ఉమ్. వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు అనుకుంటా వాటర్ ఈవినింగ్ సార్, టైం పడుతుంది.
అవునా?
అవును, వాళ్ళకి ఏంటంటే సార్ ఈ ఫ్లడ్ అనేది నెక్స్ట్ డే వాళ్ళకి రీచ్ అవుతుంది మార్నింగ్, ఎంత తొందరగా ఉండదు.
ఓకే ఓకే. అవునా? ఓకే.
వన్ ట్వంటీ టూ నేను ఎక్కువ ఉండే నేను ఎక్కువ ఉండే కదా.
ఉమ్. నిన్న ఎక్కువ ఉందా?
అంటే మనం
తక్కువ.
One seventy.